హలో అండి, welcome back to my channel Saishasri vlog. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే అయితే ఆ రోజు జగన్నాథ్ స్వామిది కృష్ణావతారం. మేము ఇక్కడ టర్నర్ చౌట్రీ దగ్గర పెడతారు కదండి జగన్నాథ్ స్వామిని పదకొండు రోజులు తీసుకొచ్చి. మేమైతే Saturday night around eight ఓ క్లాక్కి వెళ్ళాము. ఆ టైంకి చూడండి జనాలు రష్ ఎంత ఉన్నదో. Even two hundred rupees line కూడా చాలా జనాలు ఉన్నారు. మాకు అక్కడ కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మేమైతే లోపలికైతే ఈజీగా ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు కదా టూ హండ్రెడ్ రూపీస్ లైన్ దగ్గర జనాలు ఎలా కొట్టేసుకుంటున్నారో. ఆ తెలిసిన వాళ్ళ ద్వారాగా మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చూస్తున్నారు కదా, దగ్గరికి వెళ్ళి మరీ దర్శనం అయితే చేసుకున్నాము. ఈ టైంలో కూడా ఇంత రష్ ఉన్నదంటే మీరు ఆలోచించండి, ఆ దేవుడికి ఎంత మనం ఇదిగా ఉందో మీరే ఆలోచించండి. మేమైతే దర్శనం చాలా బాగా చేసుకున్నాం. అలా దర్శనం చేసుకొని బయటకు వచ్చేస్తే బయట మనకి ఇక్కడ తీర్థం అది ఇస్తున్నారండి. లోపలైతే జస్ట్ ఓన్లీ దర్శనం చేసుకొని వచ్చేయడమే. చాలామంది జనాలు ఉన్నారు కదా, మీరు చూస్తూ ఉండండి. ఆ లోపల ఆ మండపంలో చూడండి ఎంతమంది లైన్ కట్టి అలా వెయిట్ చేస్తున్నారో. అప్పటికి టైం ఎనిమిదింపావు అయిపోయింది. ఇదంతా చూస్తున్నారు కదా, ఇది బయట అంతా ఉన్న జస్ట్ షాపింగ్ అండి. ఆ స్ట్రీట్లో చుట్టూ అంతా షాపింగ్లా పెట్టేశారు. అంటే వచ్చే జనాల్ని కొంచెం అట్రాక్ట్ చేయాలి కదా. పిల్లలు ఏంటి అసలు ఆడవాళ్ళకి కావాల్సిన గిన్నె గ్లాసులు, హ్యాండ్ బ్యాగ్స్, పిల్లలకి కావాల్సిన బొమ్మలు, ఇవి అవి ప్రతి వస్తువులు ఉన్నాయండి. నైట్ టైం కదా, లైటింగ్స్తో మంచి కలర్ఫుల్గా బాగుంది. అలా చూసుకుంటూ మేము బయట అయితే తీర్థం ఇవ్వడానికి ఒక దగ్గర విగ్రహాలు పెట్టారు. మళ్ళీ అలాగే బయటకు వస్తుంటే ఇంకొంచెం ఆ గేట్ ఎంట్రన్స్ దగ్గర కూడా మళ్ళీ అలాగే అక్కడ రామాలయం గుడి ఉంది కదండి, వాళ్ళు వాళ్ళు కూడా జస్ట్ బయట అలాగా విగ్రహాలు అయితే పెట్టేసి పూజ అయితే చేస్తున్నారు. వచ్చే వాళ్ళకి కొంచెం గోత్రనామాలు అవి చదవడం పూజ అయితే చేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ బయట వీళ్ళు కూడా చేస్తున్నారు. అలాగా పూరి జగన్నాథ స్వామి విగ్రహాలు అయితే పెట్టేసి వచ్చే వాళ్ళకి కొంచెం తీర్థం అది ఇచ్చేసి, చాలామంది చూస్తే నాలాగే ఫోటోలు తీసుకునే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. అలా కానిచ్చేసి బయటకు వచ్చేసామండి. బయట అయితే ఇక్కడ రథం దగ్గర మనకు అక్కడ లోపల కొబ్బరికాయ అరటిపళ్ళు అవేం తీసుకోవట్లేదు. అందరూ వచ్చి రథం దగ్గరే పసుపు కుంకుమ అన్నీ ఇచ్చేసి వెళ్తున్నారండి. మీకు ఎలా అనిపించింది నా మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ my channel.